ఏలూరు ఏజెన్సీలోని గిరిజనులు కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. తమను ఆదుకోవాలని అధికారులకు మొరపెట్టుకుంటున్నారు. ఈ సమస్యకు మూలమేంటో కనుక్కోవాలని వారు కోరుతున్నారు. జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేసినా తమకు శాశ్వత పరిష్కారం కావాలని గిరిజనం కోరుకుంటోంది.
నిరంతరం రణగుణ ధ్వనుల మధ్య, వాహన కాలుష్యం మధ్య జీవించే నగరవాసులు రోగాల బారిన పడితే అర్థముంది. మరి ప్రకృతి ఒడిలో పచ్చగా జీవించాల్సిన గిరిజనం ఎందుకు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు అని చాలా మందికి అనుమానం రావచ్చు. కాలుష్యం లేకుండా బతకడం ఒక్కటే కాదు కావాల్సింది, రక్షిత మంచినీరు కూడా మనుగడకు ఎంతో అవసరమన్నది మరవకూడదు. ఇప్పుడు ఏలూరు ఏజెన్సీలోని గిరిజనం స్వచ్ఛమైన తాగునీరు లేక రోగాల బారిన పడుతున్నారు. గ్రామంలో అత్యధిక మంది కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. ఏజెన్సీలోని బుట్టాయిగూడెం మండలం రామనర్సాపురంలో నివసిస్తున్న కొండరెడ్లలో అధికులు కిడ్నీ బాధితులే. సుమారు 10 సంవత్సరాలకు పైగా ఈ గ్రామస్తులు కిడ్నీలో రాళ్లతో విలవిల్లాడుతున్నారు. ఒకరిద్దరు కాదు, పదుల సంఖ్యలో గిరిజనం ఒకే రకమైన సమస్యతో అవస్థపడుతున్నారు. ఏళ్ల తరబడి ఇబ్బంది పడుతున్నా వీరి గోడు పట్టించుకున్న పాపాన ఎవరూ పోలేదు. ఏ అధికారి వీరి దగ్గరికి రాలేదు. కలుషిత నీరు తాగడం వల్ల కిడ్నీలో రాళ్లేర్పడుతున్నాయని బాధితులు చెప్తున్నారు.
ఉన్న జనరేషన్ అన్న కొంచెం ఆరోగ్యంగా ఉండాలి కదండి. అందు నిమిత్తమే మేము ఆఫీసర్లకు తెలియజేయండి. ఈ వాటరేనండి తాగేది. ఈ వాటర్ తాగటం మూలనే అందరికీ టోన్స్ వస్తున్నాయండి. వచ్చిన ప్రభుత్వానికల్లా, వచ్చిన ఆఫీసర్లకల్లా గుర్తు చేస్తున్నాం, కానీ వాళ్ళు వినేసి వెళ్ళిపోతున్నారు, కానీ మా మీద వాళ్ళు చర్యలు తీసుకుంటా లేదు.
దశాబ్దానికి పైగా ఈ గూడెం వాళ్లు కిడ్నీ సమస్యతో, కలుషిత నీటితో ఇబ్బంది పడుతున్నా ఇటువైపు ఏ అధికారి తొంగి చూడలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. తాజాగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఈ గిరిజన గ్రామాన్ని సందర్శించడంతో కిడ్నీ సమస్య వెలుగులోకొచ్చింది. బుట్టాయిగూడెం, పోలవరం మండలాల సరిహద్దు గ్రామం రామనర్సాపురం. సుమారు 70కి పైగా ఇళ్లున్నాయిక్కడ. 250 మందికి పైగా జనాభా నివసిస్తున్నారు. వీరిలో 30 నుంచి 40 మంది కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్నారు.
10 సంవత్సరాల నుంచి బాధపడుతుందండి. మందులు వాడుతున్నాను. మళ్ళీ మళ్ళీ మందులు వాడిన తర్వాత మళ్ళీ వస్తుందండి. మళ్ళీ అలా ఎక్కువ శాతం మాకు వాటర్ సమస్య ఉందండి. మాకు వాటర్ సమస్య మాకు పరిష్కారం చేస్తే ఈ కిడ్నీ స్టోన్స్ అనేది రావండి. మరి ఎక్కువ శాతం మాకు ఇక్కడ జ్వరాలండి. మళ్ళీ ఏజెన్సీ గురించి మలేరియా టైఫాయిడ్ వస్తుందండి, మలేరియా డెంగ్యూ కూడా వస్తుందండి. ఒకసారి క్యాంప్ ఒక్కోసారి ఒక్కో సంవత్సరం నిరుడైతే అసలు మా క్యాంపులు సరిగ్గా పెట్టలేదండి. ఇక్కడ హాస్పిటల్ పంచాయతీ దూరం సచివాలయానికి ఇవ్వడం వలన దూరం అయిపోయి ఈ పిహెచ్ వాళ్ళు ఆ పిహెచ్ వాళ్ళు పట్టించుకోకుండా ఉండటం వలన మాకు డాక్టర్లకు మాకు ఇబ్బంది అవుతుందండి. ఈ కొరత తీరాలంటే మాకు డాక్టర్లను కొద్దిగా అందుబాటులో పిఆర్ కూడా వలన ఎలాంటి పేట వలన మాకు అందుబాటులో తెస్తే బాగుంటుందండి.
అయితే వ్యాధి ప్రారంభంలో సాధారణ అనారోగ్య సమస్యగానే ఈ గిరిజనం భావించారు. అందుబాటులో ఉన్న వైద్యం చేయించుకుంటూ జీవనం సాగించారు. మరికొందరైతే నాటు మందులు మింగుతూ తాత్కాలిక ఉపశమనం పొందుతున్నారు. గ్రామంలో ఒకేసారి ఒకే రకమైన అనారోగ్య సమస్య అందరికీ ఎందుకు తలెత్తిందో అర్థం కాక అయోమయంలో పడ్డారు.
మాకు కరెంటు రావడం ఇబ్బంది వల్ల వర్షం వస్తే ఏమో కరెంటు రాదండి. అందులో నీళ్ళలో ట్యాంకులో నీళ్ళు ఉండయండి. మామూలుగా పైపు నీళ్ళు తాగితే కల్తీ నీళ్ళు వస్తున్నాయండి. కల్తీ నీళ్ళు తాగడం వల్ల జ్వరాలు ఎక్కువ వస్తున్నాయండి. డాక్టర్లు ఇక్కడ అందుబాటులో కూడా ఉండలేదండి.
1995లో నాకు వచ్చింది సార్ ముందు ఫస్ట్ స్టోన్స్, ఈ రాయలు, కిడ్నీలో రాయలు అవి వచ్చిన సార్. మాకు సుబ్బారెడ్డి గారు ఉండేవారు ఇక్కడ గోపాలపురం. ఆ గోపాలపురం వెళ్ళి నేను మందులు తీసుకొని ఆయనతో ఈ స్కానింగ్ తీయించుకొని వాటి వల్ల మేము కొంచెం బాగున్నాం సార్. ఇప్పుడు వెనకాల చాలామందికి అలాగా స్టోన్స్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. కొంతమంది కుర్రోళ్ళు, పిల్లలు కూడా చాలా వీటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇప్పుడు నీళ్ళ వల్ల మరి దేనివల్ల వస్తున్నాయో దీనికి ఈ ప్రభుత్వం కొంచెం మాకు సహకరిస్తే కొంచెం బాగుంటుందని మేము ఇలాగా కోరుకున్నాం సార్.
ఇక మరికొందరు కిడ్నీ బాధితులు నొప్పిని భరించలేక రాజమండ్రి వెళ్లి ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ చేయించుకుని కిడ్నీలో రాళ్లున్నట్టుగా తెలుసుకుని ఆపరేషన్లు చేయించుకున్నారు. అప్పటికి గాని వాళ్ల గ్రామంలో సమస్య ఏంటో మిగతా వారికి అర్థం కాలేదు.
ఎక్కువ శాతము నీటి సమస్య ఉందండి. వాటర్ ద్వారా అందరికీ టోన్స్ రావడం జరుగుతుంది. ఆల్రెడీ నాకు ఆల్మోస్ట్ ఆపరేషన్ జరిగిందండి. ప్రైవేటుకు చేపించాం. గవర్నమెంట్లో చూపిస్తే సెలెక్ట్ అవ్వదమ్మా, బయటకు వెళ్ళి చూపించాలి అని అన్నారు. బయటకు వెళ్ళి చూపిస్తే ఓపెన్ సర్జరీ జరిగిందండి నాకు. అంటే వాటర్లోని మరగబెట్టేసేసి ఫిల్టర్ చేస్తున్నాం కానీ చాలా ఎక్కువ శుద్ధి వస్తుందండి వాటర్లోని. మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువ అనుకుంటా. ఆ సమస్య మేము చాలా సార్లు కూడాను వచ్చిన ప్రభుత్వానికి కూడాను మేము తెలియజేసామండి. కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకుంటలేదు.
కిడ్నీలో రాళ్లు తొలగించడానికి చేసే సర్జరీకి సుమారు 30 నుంచి 40 వేలు దాకా ఖర్చవుతుంది. అడవిని నమ్ముకుని బతికే కొండరెడ్లు వేల రూపాయలు ఖర్చు చేసి పట్టణాలకు వెళ్లి ఆపరేషన్ చేయించుకోలేరు. దీంతో తాత్కాలిక ఉపశమనానికి అడవిలో దొరికే మూలికలు, పసర్లు వాడుతూ కాలం వెళ్లదీస్తున్నారు. తమ గ్రామంలో బోరు ద్వారా వచ్చే బురద నీరు తాగడం వల్లే కిడ్నీలో రాళ్ల సమస్య ఏర్పడిందని గ్రామస్తులు నమ్ముతున్నారు.
ఈ కిడ్నీ ప్రాబ్లం వల్ల కానీ, ఈ వాటర్ ప్రాబ్లం వల్ల కానీ ఏ ప్రభుత్వం కూడా మాకు పట్టించుకోలేదు. దాని మీద మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఈ వాటర్ ప్రాబ్లం మేడం, దీని మీద మీరు మాకు ఈ వాటర్ టెస్టింగ్ పంపితే బాగుంటుంది, ఇక్కడ 100కి 70% కూడా స్టోన్స్ మీదనే బాధపడుతున్నారు, దీని మీద మీరు వాటర్ ప్లాంట్ పెడితే బాగుంటుంది, దీని మీద ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పాము ఆ రోజు. ఈ రోజు నాటికి కూడా డాక్టర్లు కూడా మా ఊర్లో క్యాంప్ పెట్టే పరిస్థితి కూడా లేదు. అలాగే ఒక 30 మంది దాకా స్టోన్స్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నారు. ఇదంతా కూడా సమస్య ఏంటంటే మంచినీటి వల్లనే. ఈ మంచినీరు టెస్టింగ్ పంపి ఎంత కూడా బాగానే ఉందంటున్నారు, కానీ దీని మీద పైకి పంపించేసి ఈ విధంగా నీరు వల్లనే వస్తుందనేది కూడా వాళ్ళు చెప్పట్లేదు. అందుకే దీన్ని మేము వాటర్ని బాయిల్ చేస్తే ఇదంతా శుద్ధ నీరుగా ఉంటుంది సార్ అని కూడా మేము ఎన్నో ట్రిప్పులు కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేశాం. దీని మీద కూడా ఏ ప్రభుత్వం కూడా మా దృష్టికి ఎవరు కూడా చెప్పలేదు, ఏ ప్రభుత్వం కూడా మా మీద కూడా స్పందించలేదు. దీనికి కూడా మీరు తక్షణమే ప్రభుత్వం మేము కోరేది మాకంతా కూడా ఈ సమస్యను పరిష్కారం చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.
గిరిజనం భావిస్తున్నట్లు సమస్య నీళ్లలో లేదు అంటున్నారు వైద్యులు. నీటి శాంపుల్స్ తీసి పరీక్షలకు పంపిస్తున్నామని, తాగునీటితో సమస్య లేదని తమకు రిపోర్ట్ వచ్చిందని తెలిపారు.
వాటర్ శాంప్లింగ్ టెస్టింగ్ అయితే చేయడం జరిగిందండి. వాటర్ శాంప్లింగ్ టెస్టింగ్ మనం ఇక్కడ ప్రతి ఎవ్రీ ఫ్రైడే కూడా మనం వాటర్ శాంప్లింగ్ టెస్టింగ్ చేస్తాం. మనం రీసెంట్గా చేసిన వాటర్ శాంప్లింగ్ టెస్టింగ్ ఏలూరుకి వెళ్ళి అక్కడ పరీక్ష చేసి సేఫ్ ఫర్ డ్రింకింగ్ వాటర్ అని మనకి రిపోర్ట్ కూడా వచ్చిందండి. అటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. డ్రింకింగ్ వాటర్ కొంచెం కాల్షియం ఎక్కువ ఉంది, దానివల్ల కొంతమందికి ప్రాబ్లం రావచ్చు, కానీ డ్రింకింగ్ వాటర్ అయితే సేఫ్ అనండి.
రామనర్సాపురం గతంలో దట్టమైన అటవీ ప్రాంతంలోని గుమ్మలూరులో ఉండేది. అక్కడ ఏమాత్రం వైద్య సేవలు లేక అనారోగ్యంతో జనం చనిపోయేవారు. ఆ సమయంలో ఒక విప్లవకారుడు కొండరెడ్లతో అడవిలో పోడు కొట్టించి 1985లో గుడిసెలు వేయించి రామనర్సాపురంగా నామకరణం చేయించాడు. కాలక్రమేణా ఆ గూడెంలో ప్రభుత్వం ఇళ్లు మంజూరు చేసింది. బడి, అంగన్వాడీ కేంద్రం, కమ్యూనిటీ హాల్, మోటార్ బోరు, మంచినీటి ట్యాంకు, విద్యుత్ సదుపాయం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ సంవత్సరమే ఆ గ్రామంలో కొత్తగా పోలింగ్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఇటీవల నియమితులైన వెట్రిసెల్వి రామనర్సాపురం గ్రామాన్ని సందర్శించారు. స్థానిక జనం తమ సమస్యలను ఆమెతో చెప్పుకున్నారు. తమ గ్రామాన్ని పట్టి పీడిస్తున్న కిడ్నీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని వేడుకున్నారు. స్పందించిన కలెక్టర్ గ్రామంలో దొరికే నీటి శాంపిల్ సేకరించి పరీక్షలకు పంపాలని అధికారులను ఆదేశించారు. అలాగే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయించారు. ప్రతి ఒక్కరికి వైద్య సేవలతో పాటు వైద్య పరీక్షలన్నీ చేయాలని ఆదేశించారు. అవసరమైన మందులను సరఫరా చేయాలని చెప్పారు. దీర్ఘకాలికంగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్న రోగులకు ఐటీడీఏ ద్వారా మెరుగైన వైద్యం అందేలా చేస్తామని హామీ ఇచ్చారు.
కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారం ఫీవర్ సర్వే చేయడానికి రామనరసాపురంలో ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అలానే పీఓ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ కిడ్నీ బాధితులు ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈరోజు హౌస్ టు హౌస్ పరీక్ష చేయగా మొత్తం 75 హౌస్ హోల్డ్స్ ఉన్నాయండి ఇక్కడ. అలానే 279 మంది జనాభా ఉన్నారు. అందరినీ పరీక్ష చేయగా ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రం నాన్ అబ్స్ట్రక్టివ్ రీనల్ స్టోన్స్ ఉన్నట్టు తెలిసాయి. అంటే అది కామన్గా అందరికీ కామన్గా ఉండే ఇబ్బంది అని. అలానే కాకుండా ఇంకా మిగతా వాళ్ళు ఎవరికి దీర్ఘకాలిక కిడ్నీ సమస్యలు అయితే ఫైండ్ అవుట్ చేయలేదు. వాళ్ళకి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయంటున్నారో వాళ్ళందరినీ జంగారెడ్డిగూడెం ఏరియా హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. అలానే విష జ్వరాలు కొన్ని ఉన్నాయి, వాటికి కూడా మందులు అవి ఇవ్వడం జరిగింది.
జిల్లా కలెక్టర్ ఆదేశాలను అధికారులు తక్షణమే అమల్లో పెట్టి అమాయకంగా ప్రాణాలు కోల్పోతున్న కిడ్నీ బాధితుల్ని ఆదుకోవాలని, కొత్తగా ఎవరూ ఈ జబ్బు బారిన పడకుండా చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.